ప్రేమ నా దేవుని పరిశుద్ధమైన ఆయన కృపను బట్టి చూస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఈ పత్రికలో ఒకటో అధ్యాయం కానుంచి పదహారు అధ్యాయం వరకు కూడా మనము ధ్యానించాలని ఆశపడి ఉన్నాం. అందులో ఒక ఉపభాగాలుగా మనము చూసుకున్నట్లయితే ఆ భాగాల నుంచి ఆ సత్యాన్ని గురించి, ఆ సర్వసత్యానికి మనల్ని ప్రభు నడిపిస్తాడు కాబట్టి అవి తేటతెల్లగా మనకు అర్థమవునట్టు, అర్థమవ్వలేనట్టు కనిపించబడతా ఉంటాం. కాబట్టి కొన్ని మాటలు ఆయన విలువైన మాటలు మనము ధ్యానించుకుని ఈ యొక్క అంశాన్ని బట్టి మనము ముందుకు వెళ్దాం. ఈరోజు యొక్క అంశం ఏంటంటే బుద్ధిమంతులు అంటే బుద్ధి అంటే జ్ఞానము. జ్ఞానము ఇవన్నీ కూడా ఆయన యందు క్లుప్తమై ఉన్నవి అని అపొస్తలుడైన పౌలు గారు రాస్తారు. ఇవన్నీ కూడా ప్రభులో ఉన్నవి. ప్రభు నీలోకి వచ్చినట్లయితే, నువ్వు ప్రభులోకి వెళ్ళినట్లయితే నువ్వు పరసంబంధమైన వ్యక్తిగా మారుతున్నావు. భూ సంబంధము వ్యక్తిగా వచ్చిన నీవు పరసంబంధమైన వ్యక్తిగా మారాలంటే ప్రభునికి తోడుండాలి. తోడుంటమే కాదు, ఆయన కృప నీకు నిత్యము ఉండాలి. ఇంకా ఆలస్యం చేయకోకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఉన్నాం. ఒకటి నుంచి నాలుగు అధ్యాయాల వరకు కూడా ఒక భాగం అని చెప్పాను. ఐదు ఆరు అధ్యాయాలు ఒక నీచమైన కార్యము సంఘంలో జరుగుతుంటే వాళ్ళని హెచ్చరించి అటువంటి నీచమైన కార్యాన్ని మీరు చేయకండి, చేసేవారిని ప్రోత్సాహపరచకండి అని అపొస్తలుడైన పౌలు గారు తేటతెల్లగా వాళ్ళకి ఆ రెండు అధ్యాయంలో ఐదో అధ్యాయం ఆరు అధ్యాయం కూడా అదే సందర్భంగా మనం చూసాం. ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు కూడా ఇది ఉపదేశం. ఉపదేశం వినటం వల్ల మనము మార్చబడతాం. మీకు ఇశ్రాయేలులో యుద్ధాలు జరుగుతున్నప్పుడు సునామీ రానైన ఒక నయమాను దగ్గరకు వచ్చి వాళ్ళు యుద్ధం చేసి తీసుకువెళ్ళిపోతున్న ఒక ఇశ్రాయేలు ఒక స్త్రీని తీసుకుపోతారు, ఒక చిన్నది. ఆమెను తీసుకుపోయి ఆమె బాధపడుతూ ఉంటుంది, నా యజమానుడు ఇశ్రాయేల్లో ఉంటే ఇప్పటికి నయమైపోయింది కదా అని అన్నప్పటికీ నిజంగా ఆయనకి నయమానికి చాలా కోపం వచ్చేస్తుంది. నేను ఇంకెక్కడ నదులు లేవా, యర్దాన్ నదిలోకి వెళ్ళి నేను ములగాల అని ఆయనకి చాలా విపరీతమైన కోపం వస్తుంది. కానీ తర్వాత ఆయన ఏం చెప్పినా కూడా నెరవేరుతుంది అని గ్రహించి అప్పుడు ఆ ప్రవక్త చెప్పిన మాటలు ఆయన వెంటనే ఆ మాటలు విని వెళ్ళి శుద్ధవుతాడు. అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చింది ఏంటంటే ఆయన కోపం కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఆ సందర్భం మనము చూసుకున్నట్లయితే రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం కానించి మనము చదువుకున్నట్లయితే ఒక చిన్న ఆమె, ఒక చిన్నారి ఒక వ్యక్తిని మారుస్తూ వాళ్ళ కుటుంబాన్ని కూడా మార్చి రక్షణని కృపకు తీసుకొచ్చిందంటే ఈమె కూడా ఆ ఇశ్రాయేలులో ఉన్న దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు నిజమైన దేవుడని ఈ చిన్నామె నమ్మి, నా యజమానుడు ఇశ్రాయేలు దేశములో లేకపోతే ఇశ్రాయేలు పక్షాన్నే లేకపోతే ఇశ్రాయేలు ఉన్న దేవుడు కనికరిస్తే ఆయనకు వచ్చిన జబ్బంతా తగ్గిపోతుందని చెప్పినప్పటికీ చాలా రౌద్రుడవుతాడు. అంటే ఎప్పుడైనా మనం ఉపదేశం చెప్పినప్పుడు ఒక చిన్నాము కానించి పెద్దాము వరకు, పెద్దమ్మ కానించి చిన్నాము వరకు కూడా ఉపదేశం ఏ రకంగానే మనకు సువార్త వస్తుంది. మనం తిరస్కరించామంటే అప్పుడే మనము నాశనానికి వెళ్ళిపోతాం. నాశనానికి వెళ్ళిపోవటమే కాదు, నీవు నిత్యము దగదగ అంటుకుపోతావు. కాబట్టి బాగా గుర్తించుకుని మనము ముందుకు వెళ్దాం. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన నామను బట్టి ప్రభు, ఇదిగో ఇలా ఈ సమయాన్ని మీ పక్షాన్ని మాట్లాడుతుండగా మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీ కుమారుని గురించి పరిపూర్ణమైన జ్ఞానం చెప్పేలాగా మా అందరికీ రావలసిన ఆశీర్వాదాలు కూడా త్వరగా మాకు పంపిస్తావని, అలాగే మీ పీ కుమారుని గురించి ఇంకా బహు లోతుగా తెలుసుకుని మీ కుమారు నిమిత్తం మా జీవితం ఉండేలాగా సహాయం చేస్తావని, అట్టి మనసు మాకు దయచేస్తావని, మరొక దినాన్ని మాకు దయచేస్తారని, ఇదిగో మీ పీ కుమారుడగు మా రాజగు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వాళ్ళరా, దేవుని యొక్క మాటలు మనం వినటానికి, ఆయన ప్రేమలో మనము నడుచుకుంటానికి చాలా చాలా ఆలోచనకరమైన విషయాలు మనకి తెలుస్తున్నాయి. ఏమని మాట్లాడుతున్నాను? ఇశ్రాయేలులో ఒక చిన్నారి, ఆమె నా యజమానుడు అక్కడుంటే చాలా బాగుపడునని ఆమె ద్వారా తండ్రైన దేవుని వాళ్ళ కుటుంబానికి పరిచయం చేసిన ఈమెను మనం ఈ రోజుని ఏం చెప్పినా తక్కువే. ఆ సందర్భం చదువుకుందాం రండి. రాజుల రెండవ గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుకుని నేరుగా మూడవ వచనం కానించి వెళ్ళిపోదాం కిందకి. రాజుల రెండవ గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనం. అరాము రాజు సైన్యమున అధిపతైన నయమాను అను ఒకడుండును. అరాము రాజు సైన్యము సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండును. అతని చేత యెహోవా అరాము దేశమునకు జయము కలగజేసి ఉండును గనుక అతడు తన యజమాను దృష్టికి గనుడు పొం గనుడై దయ పొందినవాడైను. ఇతని ద్వారా అరాము దేశమునకు జయం కలగజేసి ఉండాడు గనుక అతడు తన యజమాను దృష్టికి, ఇతనికి యజమానుడు ఉన్నాడో ఆ యజమాను దృష్టికి చాలా గనుడుగా ఆయన్ని ఎంచడం జరిగింది. ఈ యుద్ధం కూడా ఎవరి ద్వారా అయింది? అతని చేత యెహోవా అరాము దేశమునకు జయము కలగజేసి, ఈ నయమాను ద్వారా యుద్ధ యుద్ధంలోకి వెళ్ళినప్పుడు ఈ నయమానికి దేవుడే సహాయం చేశాడంట. మళ్ళీ తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడైను. అతడు మహాప్ర ప్రక ప్ర మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. అరామీయులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయుచుండిరి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెర చెరగుని తేగా, ఒక చిన్న ఆమెను తీసుకొచ్చేసారు. అది నయమాను భార్యకు పరిచర్యము చెయ్యుచుండెను. ఇశ్రాయేలులో ఒక యూదురాల్ని తీసుకొచ్చేసారు. మరి ఇక్కడ మనము ఈమెను ఎలా గుర్తించాలో ముందుకు వెళ్దాం. తర్వాత మూడవ వచనం, అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవాలని నేను ఎంతో కోరుచున్నానని కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్టు రోగమును బాగు చేయునని తన యజమానురాలుతో అనెను. నయమాను రాజునద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలు అతనికి తెలియజేయగా, అరాము రాజు నేను ఇశ్రాయేలు రాజుకు ఏ దూతల చేత పత్రికలు పంపించుదనని ఆజ్ఞ ఇచ్చితిని గనుక అతడు ఇరవై మణుగుల వెండియు లక్ష ఇరవై వేల రూపాయల బంగారము పది దుస్తులు బట్టలు తీసుకుని పోయి ఇశ్రాయేలు రాజుకు పత్రికను అప్పగించెను. ఆ పత్రికలో ఉన్న సంగతి ఏమనగా, నా సేవకుడైన నయమానుకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలనని ఈ పత్రికను అతని చేత నీకు పంపించున్నానని ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకున్నాడంట. ఆ రాజు వల్ల ఏమవ్వదు, ఆ రాజు వల్ల ఏమవ్వదు, కానీ ఆయనకి నా వల్ల ఏదో అవుతుందని ఆయన వస్త్రాలు చింపుకున్నాడంట. తర్వాత మాట ఉంటుంది చూడండి, ఏడవచనం, ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రము చింపుకుని చంపుటకు బ్రతుకుటకును నేను దేవుడినా? ఒకనికి కలిగిన కుష్ఠరోగమునకు మాన్పమని నా యొద్దకు ఇతడు పంపుట ఎలా? నాతో కలహమునకు కారణము అతడు ఎట్లు వెతుకుచున్నాడో మీరు ఆలోచించుండను. ఎనిమిదవ వచనం, ఇశ్రాయేలు రాజు తన వస్త్రమును చింపుకుని సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రం నువ్వెందుకు చింపుకుంటివి?
దైవజనుడు అడుగుతున్నాడు, నీ వల్ల ఏమవుతుంది అసలు? నువ్వు ధర్మశాస్త్రమును అంతా చదివి ఇశ్రాయేలు ప్రజలకు అందరికీ కూడా చెప్పాలనుకున్న ఆలోచన నుంచి దూరమైపోయి నువ్వు నువ్వు వస్త్రం చింపుకుంటున్నావేంటి? నువ్వు అంత కోప్పడిపోతున్నావేంటి? నువ్వు ధర్మశాస్త్రాన్ని తెలుసుకున్నావా? అసలు ధర్మశాస్త్రం అంటే నీకు తెలుసా? ఎలీషా అడుగుతున్నారు ఇశ్రాయేలు రాజుని. ఎలీషా అడుగుతున్నాడు ఇశ్రాయేలు రాజుని. ఇశ్రాయేలు రాజుని ఏమడుగుతున్నాడు? ఏంటయ్యా నువ్వు వస్త్రం చింపుకుంటున్నావు? ఎనిమిదో వచనం అదే, ఇశ్రాయేలు రాజు తన వస్త్రము చింపుకున్న సంగతంట, ఆ విషయమంట దైవజనుడని ఎలీషాకు విన్నప్పుడు అతడు, నీ వస్త్రం నువ్వు ఎందుకు చింపుకుంటివి? ఇశ్రాయేల్లో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియజేయనట్లు అతన్ని నా యొద్దకు రానమ్ము అని రాజుకు వర్తమానం చేసెను. నయమాను గుర్రములతో రథములతో వచ్చి ఎలీషా ఇంటి ద్వారం ముందు నిలిచి ఉండగా, ఎలీషా, నీవు యొర్దానుకు పోయి ఏడు మార్లు స్నానము చేయము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడు వగుదు అని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపును. అందుకు నయమాను కోపము తెచ్చుకుని తిరిగిపోయి ఇట్లనెను. మీకు సంగతి చెప్పనండి, దైవజనుడు ఏ సందర్భంలో అయినా ఏ మాట చెప్పునా మనిషి మనము వినాలి. ఉపదేశం విని మారు మనస్సు పొందాలి. ఉపదేశం విని నువ్వు రక్షణ అనే కృప కిందకు రావాలి. ఉపదేశం విని ప్రభువైన యేసు క్రీస్తు క్రింద నువ్వు ఉండాలి. ఆయనలో నువ్వు కట్టబడాలి. ఆయన నీతిమంతుడు కదా. నీతిని జరిగించేవారు ఆయన మూలంగా పుట్టి ఉన్నాం మనం. చూడండి, యోహాను గారు రాసిన మొదటి పత్రిక. ఈయన చింపుకుంటానికి కారణం ఏంటి? ఈయన వల్ల అవుతుందా? ఆయన వల్ల కాలేని కార్యము దైవజనుడు చెప్తూ అడుగుతున్నాడు, నువ్వు వస్త్రం చింపుకున్నావేంటి, నువ్వు చింపుకున్నావేంటి అని చెప్పి ఒకసారి మనం ఆయన మూలంగా అని సందర్భం చదువుకుందాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండు అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. కాబట్టి చిన్నపిల్లారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఆగమనమందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగినట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. ఆయన మూలంగా పుట్టి ఉన్నాం మనం. మనం ప్రభులో కొనసాగటానికి, ప్రభులోకి నడుచుకుంటానికి మంచి అవకాశం దేవుడు నీకు ఇస్తున్నాడు అవకాశం. నువ్వు దాన్ని వినియోగించుకోవాలి.
ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలి. తర్వాత ఆయన అంటున్నాడు, రాజుల రెండవ గ్రంథం ఐదో అధ్యాయానికి వచ్చినట్లయితే, నయమాను కోపం తెచ్చుకుని తిరిగి పోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్య రోగము ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పింపునని నేను అనుకుంటుని. దమస్కులైన అభియానమును పరపరను ఇశ్రాయేలు దేశములో ఉన్న నదుల కంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం చేసి శుద్ధు నందలేనా అని అనుకుని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. పదమూడు. అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, ఒక చిన్నాము ద్వారా ఒక దాసుడు ద్వారా సువార్త వెళ్తుందండి వీళ్ళిద్దరికి. నయమానికి ఒక చిన్నామి ద్వారా, భార్య ద్వారా, భార్య పట్ల ఉన్న చిన్నామి. ఎవరామె? ఎవరామె? మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్దాం. రెండవ వచనం, ఐదో అధ్యాయం, ఈ క్రింద ఈ రాజుల రెండవ గ్రంథము ఐదో అధ్యాయంలోనే రెండవ వచనంలో చూస్తే, అరామీయులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగ అది నయమాను నయమాను భార్యకు పరిచార్యము చెయ్యుచుండెను. అప్పుడు ఆమె ఏమంటుంది? ఉండును. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవాలని ఎంతో కోరుచున్నాను. ఆమె ఆశ చూడండి, ఈ దాసుడు ఆశ చూడండి. ఇద్దరు కూడా సేమ్ సువార్త చెప్తున్నారు కదా. దేవుని పట్ల నువ్వు బ్రతకండయా, దేవుడు నీ కుష్ఠరోగిని తగ్గిస్తాడయా, నువ్వు శుద్ధుడవు, పవిత్రుడవు, నీలో ఉన్న అపవిత్రతను పోగొట్టుకోవయా అని మంచి సలహా చెప్తున్న ఇద్దరు, ఒక చిన్నామె, ఒక దాసుడు. వీళ్ళిద్దరి ద్వారా దేవుని యొక్క మాటలు ఎలా వెళ్తున్నాయో మళ్ళీ అదే అధ్యాయంలోనే పదమూడవ వచనంకి రండి. అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, నయమానుతో మాట్లాడుతున్నాడు ఆయన, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చెయ్యమని నియమించిన యెడల నువ్వు చెయ్యకుందువా? అయితే స్నానము చేసి శుద్ధుడు కమ్మని మాట దానికంటే మేలు కదా అని చెప్పునప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పునట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలె అతడు శుద్ధుడైను.
ఉపదేశం చాలామంది వినకోకుండా, ఉపదేశాన్ని చెవి పెట్టకోకుండా, ఉపదేశానికి దూరంగా వెళ్ళిపోయి ఉపదేశానికి దూరంగా జీవించాలనుకున్న నీ ఆలోచన వ్యర్థము. నయమాను చూడండి, నయమానుకున్న భక్తి మనలో లేదండి. నయమానుకున్న శ్రద్ధ మనలో లేక ఆయన ఎంతలా మారిపోడు చెప్పనండి. అసలు ఈ దేవుడే నిజమైన దేవుడు అనుకున్నాడు అంతే. ఈయన నన్ను రక్షించాడు, నా కుష్ఠరోగిని, నా అపవిత్రతను, నా పాపాన్ని కడిగివేశాడు ఈయన. దీని ద్వారా మనం నేర్చుకోవచ్చిన పసి అంటే దీనికి అర్థం ఏంటి చెప్పనండి. అతని దేహము పసిపిల్ల దేహం వలంటే మచ్చలేనిది, కపటం లేనిది, డాగుపడలేనిది. అతడు శుద్ధుడాయన. అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజను దగ్గరికి వచ్చి తిరిగి వచ్చి అతని ముందు నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప లోకమంతటా యందు మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇదే సాక్ష్యం బబులోను నెబుకద్నెజరు కూడా చెప్తున్నాడండి. అది కూడా చూద్దాం. దానియేలు గ్రంథము నాలుగు అధ్యాయము, దానియేలు గ్రంథము నాలుగు అధ్యాయము లాస్ట్ వచనాలు చూసుకున్నట్లయితే విలువైన మాటలు బబులోను నెబుకద్నెజరు మాట్లాడుతున్నాడు. దానియేలు గ్రంథము నాలుగు అధ్యాయము ముప్పై ఏడో వచనం, ఇలాగ నెబుకద్నెజరు నేను పరలోకపు రాజ్య కార్యములన్నీయు సత్యములును ఆయన మార్గములు న్యాయమైనవై ఉన్నావనియు గర్వముతో నటించిన వారిని ఆయన అనపసక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను. చూడండి, అన్యుడు ఈయన, ఈయన కూడా అన్యుడే నయమాను. ఇద్దరి ద్వారా మనిషి మార్చబడ్డాడు. ఏమంటున్నాడు ఆయన నయమాను? రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయము పదిహేనవ వచనం, అప్పుడు అతడు తన పరివారతో కూడా దైవజనుని దగ్గరికి వచ్చి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, చిత్తగించుము, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతట యందు మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడినై నీ దాసుడినై నా యొద్దకు బహుమానం తీసుకొనవలసినది అతనితో చెప్పగా, ఎలీషా యెహోవా సన్నిధిలో నేను నిలిచిచున్నాను, ఆయన జీవముతోడు నేనేమి తీసుకునని చెప్పును. నయమాను అతను ఎంత బతిమాలినను అతడు ఒప్పకపోయెను. తర్వాత అండి ఒక సందర్భం ఉంటుందండి. ఇతడు యజమానుడు ఉన్నాడు కదా నయమానికి, అతడు ఒక దేవతకు నమస్కారం చేస్తేనంట ఇతను ఆనుకుని, నయమాను ఆనుకుని అతను నమస్కారం చేస్తున్నాడంట. అప్పుడు ఇక్కడ ఒక సందర్భం ఉంటుందండి. ఈ సందర్భము మనం తెలుసుకుని ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని మన జీవితాలు ఎలా ఉన్నాయో, మనం దైవజనులు మాట వింటున్నామా, ఉపదేశం వింటున్నామా, దేవుని పట్ల శ్రద్ధ కలిగి ఉన్నామా, మనము మన మనస్సులను పవిత్రపరుచుకున్నామా, దేవునితో ఐక్యపరచబడ్డామా, దేవుడు మనలో నివసిస్తున్నాడా, ప్రభువు మనలో నివసిస్తున్నాడా, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కలిగి ఉన్నామా లేమా అన్నది ఆ మాట చెప్పి మనము ముగించుకుందాం. అప్పుడు పద్దెనిమిదో వచనం అంటున్నాడు నయమాను, నా యజమానుడు మొరక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకుని ఉన్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన పక్షమున రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతి గురించి యెహోవా నీ దాసుడు నన్ను క్షమించునుగాక అని నయమాను చెప్పగా, ఎలీషా నెమ్మది కలిగి పొమ్ము పొమ్మని అతనికి సెలవిచ్చును. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను. మంచి మాటలు కదండి నయమాను జీవితం. అలాగే ఇక్కడ బబులోను నెబుకద్నెజరు జీవితం, ఈ రెండు కూడా మనం సరి చేసుకున్నట్లయితే ఇద్దరు మాట విన్నారండి. ఇతనికేమో గర్వించాడు, ఇతడు కూడా గర్వించాడు. గర్వించిన కానీ ఇతడు నయమాను చిన్నామె మాట విన్నాడు, దాసుడు మాట విన్నాడు. మనము కూడా ఆ ప్రభులో ఆ కృప కింద మనం కూడా దేవుని యొక్క అడుగుజాడలో మనం ఉండాలని, మన పాపాలన్నీ ఆయన ద్వారా క్షమింపబడ్డాయి. ఇంకా మనం అభివృద్ధి పొందాలని, అనేకుల ఆత్మలను మనము రక్షించాలని, అనేకుల్ని సంఘములో చేర్చాలని, అనేకులకి మనము సువార్త చెప్పాలని. ఇంకా మనము మారు మనసు పొందకపోతే, గర్వంతో మనం నటిస్తూ ఉంటే, చెప్పే మాటలు మనం మనస్సు పెట్టకపోతే, నేను అసలు ఆయన మాటే నేను విన్నా, నేను ఒక నువ్వు నిర్ధారణకు వచ్చేస్తున్నట్లయితే ఈరోజు నీ ఈ సమయాన్ని నీ మనసు మార్చబడాలి, నువ్వు మారాలి, నీ మనసు మారాలి. తన కృప కింద నిన్ను కాచి కాపాడాలని దేవుడు. నయమాను జీవితం ఎలా మార్చబడ్డది, బబులోను నెబుకద్నెజరు జీవితం ఎలా మార్చబడ్డది, ఇద్దరిని కూడా మీరు చూసుకున్నట్లయితే ఇద్దరు కంపల్సరీ సురక్షితమైన స్థలానికి వెళ్ళి ఉన్నారని నేను నమ్ముచున్నాను. కాబట్టి ఇది యొక్క నా మాటే కానీ బైబిలు వాళ్ళు పరదేశికి వెళ్ళిపోయారనేది చెప్పట్లేదు. కాబట్టి మనము దేవుని పట్ల శ్రద్ధ కలిగి, ఆయన కుమారుని పట్ల మనం శ్రద్ధ కలిగి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసంలో మనం ఉండాలని ఇంతవరకు విన్న మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో నా మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. కొన్ని రెండు మూడు నిమిషాలు ప్రార్థనతో ముగించుకుందాం. తలల వంచండి ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నాయనా, నీ చిత్తాన్ని బట్టి నిలబడుతున్న నన్ను ఇంతవరకు నీ బోరగా వాడుకున్నావు. నీ సత్యమైన మాటలు మాకు తెలియపరిచావు. మీ చిత్తమైతే తండ్రి, మీ రాక ఆలస్యమైతే మరొక దినాన్ని మాకు దయచేస్తావని ఈ పత్రిక అంతా కూడా తండ్రి శ్రద్ధగా వీళ్ళందరూ వినేలాగా, రక్షణ కృపకు వచ్చేలాగా తండ్రి వాళ్ళకందరికీ కూడా దయచేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.